ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన కర్నూలు పొలానికి చెందినటువంటి నర్సప్ప అని చెప్పేసి ఒక ఆయన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర తన యొక్క హీరో మొన్న ప్యాషన్ ప్రో బైక్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర పెట్టింటే అది దొంగలించబడింది అని చెప్పేసి వంటన పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది దాని విచారణలో భాగంగా ఈరోజు అనగా ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన ఆత్మపూర్వం నంద్యాల రూట్ లో ఉన్నటువంటి చెరువుగడ దగ్గర బాబు ఒలి అని ఒక పర్సన్ నందల వన్ టౌన్ పరిధిలోని ములాన్ చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఈ ప్యాషన్ ప్రో బైక్ ని రికవరీ చేయడం జరిగింది అతని యొక్క కన్ఫెషన్ మేరకు ఇంకొక మూడు బైక్స్ ని సీజ్ చేయడం జరిగింది అవి నందాల త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లోను టూ టౌన్ పోలీస్ స్టేషన్ మహానందీ పోలీస్ స్టేషన్ లో దొంగతనం జరిగే బైక్ ని కూడా సీజ్ చేయడం జరిగింది అతని మీద దాదాపు పాత కేసులు తొమ్మిది కేసులు ఇన్వాల్వ్ అయ్యాని చెప్పేసి అతని యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తే మాకు తెలిసింది సో ఈ రోజు మొత్తం నాలుగు బైక్ సీజ్ చేసి అతన్ని రిమాండ్ నిమిత్తం ఫోటో ప్రొడ్యూస్ చేస్తాం